తెలియజేస్తున్నారు.
Thank you, thank you Mahesh గారు, thank you so much from Dunduballi constituency.
అన్న రండి.
హారతి ఆక్రందన రహదారి యోగిగా
మన సారథి గారి కోసం పుట్టినరోజు సందర్భంగా వెంకయ్యపాలెం రాంప్రసాద్ గారు ఒక పాట పాడుతున్నారు సార్.
అయ్యావు అందరికీ చల్లని పువ్వువి. ఆపదన్న చోట అరక్షణమైన అనునిత్యం ప్రజాసేవ తన శ్వాసగా మార్చుకుని అలు పెరుగని శ్రామిక సమాన పసిడి దీప్తిగా ప్రజల గుండె చప్పుడే తన చిరునామాగా మార్చి పార్థసారథి భవిష్యత్తు వారధి నూజివీటికి నిజమైన సారథి పార్థసారథి ప్రజా పెన్నిధి చెట్ల వీటికి సిసలైన ప్రతినిధి.
ఆర్పి రాము గాంధీ రావచ్చు. సమాచార శాఖ అధికారులు రామచంద్ర గారు, ప్రసార శాఖ, సమాచార శాఖ మున్సిపల్ ఆర్పి రాము గారితో పాటు ఆర్పీలందరూ కూడా మంత్రివర్యులకి
నీ అడుగుతో అదిరింది సంస్థానాల స్థితి, నీ దౌత్యం వరించింది విజయాల అవధి.
మన మున్సిపల్ ఆర్పీ సిబ్బంది
వికటాట్టహాసులకు నేర్పావు గుణపాఠం, చూపించావు అభివృద్ధికి భాష్యం, నిలిచావు గెలిచావు ప్రజల గుండెల్లోన పులకించే పౌరుషాల మధురసాల వీణల, నిలిచావు గెలిచావు ప్రజల గుండెల్లోన పులకించే పౌరుషాల మధురసాల మా అందరి ఎదలోన ఎదిగావు ఒదిగావు వరమై దొరికావు పార్థసారథి భవిష్యత్తు వారధి, నూజివీటికి నిజమైన సారథి పార్థసారథి ప్రజా పెన్నిధి, చెట్ల వీటికి సిసలైన ప్రతినిధి.
ఇప్పుడే మన వేల్చల్ల నాని తమ్ముడు గారికి మన మున్సిపల్ నాగు ఆర్పీ సిబ్బంది, డ్వాక్రా గ్రూప్ నాగు ఆర్పీలందరూ కూడా వరుస క్రమంలో డ్వాక్రా సిబ్బంది మన ఆర్పీలు మహిళా మనులు మంత్రి గారిని ఆశీర్వదిస్తున్నారు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఆడపడుచులు
నీ దరి చేరిన వారికి తోడు నీడ అయ్యావు. నీ పాలనలో పులకించే చరిత్ర కలిగిన చరిత్ర.
ఇప్పుడు హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు నరేంద్ర సింగ్ గారు వారి సిబ్బందితో మంత్రివర్యుల్ని, ఏరియా హాస్పిటల్ సిబ్బంది అందరూ కూడా డాక్టర్ నరేంద్ర సింగ్ గారు వారి సిబ్బందితో మంత్రివర్యుల్ని మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
ఇప్పుడే రక్తదాన కార్యక్రమం కూడా జరిగింది. Thank you, thank you so much sir. ఈ జన్మదిన వేడుకల్లో అలాంటి కార్యక్రమం జరగడం చాలా ఆనందించదగ్గ విషయం.
చరితవై నూరేళ్ళు
వెనకమాలంతో దయచేసి దయచేసి గమనించగలరు.
పరిమళం నీ స్నేహం, నీ సహన శక్తి నిర్వచించలేని సాగరం, నీ మనసు
అన్న, ఇది అందరి కార్యక్రమం, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఎవరిని కూడా మనం అవమానం చేసుకోవద్దు. అందరూ వరుస క్రమంలో రండి.
నీ మనసు
దయచేసి అందరూ వరుస క్రమంలో రండి ప్లీజ్. అందరి పేర్లు చదువుతాము, అందరి పేర్లు వరుస క్రమంలో చదువుతాము.
ప్రజా టీవీ, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.